హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే మా పాప birthday, అందరూ విష్ చేసి బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి. మా పాప birthday గురువారం కాబట్టి సాయిబాబా టెంపుల్కి అయితే వచ్చాము. టెంపుల్లో అయితే చాలా మంది జనాలు ఉన్నారు. ఈరోజు గురువారం సాయిబాబా కాబట్టి లోపలికైతే వెళ్తున్నాం దర్శనం చేయించుకోవడానికి. మా పాపతో పాటు ఇంకెవరిదో birthday ఉన్నట్లుంది, వాళ్ళు అర్చన చేయిస్తున్నారు. లోపల అయితే చాలా ఎక్కువ మంది జనాలు ఉన్నారు కాబట్టి తొందర తొందరనే పంపించేస్తున్నారు. దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాము. ఇటు సైడు ఏదో కాలుస్తున్నారని వచ్చాము. కొబ్బరికాయలను అయితే కాలుస్తున్నారు. ఇట్లా ఎందుకు అసలు నాకు తెలియదు. అంతకుముందు కూడా ఒక దగ్గర చూసాను. మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ బొట్టు పెట్టుకోవాలంట. వెళ్ళైతే మనం బొట్టు పెట్టుకుందాం ఇప్పుడు. ఇక్కడ కూడా చాలామందే ఉన్నారు. అందరైతే ఇక్కడ బొట్టు పెట్టుకుంటున్నారు. అక్కడ నుండి తీసుకొని లోపలైతే మొత్తము కొబ్బరికాయలే ఉన్నాయి చూడండి ఒకసారి. మొత్తం పొగ వెళ్తుంది. నేనైతే చేయి కాలుతుందేమో అన్నట్లు అనుకున్నా, కాకపోతే సైడ్కి కొంచెం ఉన్నది తీసుకొని పెట్టేసుకున్నాము. ఇక్కడ బాబా విగ్రహం కింద అయితే అందరూ దీపాలు ముట్టిస్తున్నారు. ఈ దీపాలను చూసి మా పాప అయితే అక్కడికి వెళ్ళి మొక్కేస్తుంది. ఆమెకి దేవుడని తెలుసు కావచ్చు. నేను ఇంట్లో దీపం పెట్టినా ఒకవేళ బయట ఎప్పుడైనా ముట్టించినా కానీ అక్కడికి వెళ్ళి మొక్కుతుంది. మీకు సైడ్ నుండి కూడా చూపిస్తాను చూడండి ఎంత చక్కగా మొక్కుతుందో. వేలికి కొంచెం సురుకంటినట్లుంది, అందుకని మళ్ళీ దగ్గరికి తీసేసుకుంది చేతుల్ని. కానీ మళ్ళీ అట్లనే మొక్కుతానే ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా మా పాపని చూసి నవ్వుతున్నారు. పక్కన ఇంకో విగ్రహం కూడా ఉంటుంది. ఇదైతే సేమ్ మనము రియల్గా బాబాని చూసినట్లే ఉంటుంది. ఇది చాలామందికి తెలిసి ఉంటుంది, ఎందుకంటే ప్రతి ఒక్క సాయిబాబా టెంపుల్లో ఇలాంటివి అయితే పెడుతున్నారు. నేను చిన్నప్పుడు చూసినప్పుడైతే నిజంగా దేవుడే కావచ్చు, ఇట్లా మనిషిలాగా ఉన్నాడేమో అన్నట్లు అనుకున్నాను. అప్పుడు చిన్న ఉంటాం, మనకి అంతా తెలియదు కాబట్టి. ఎందుకంటే గోర్లు కూడా ఉంటాయి, నరాలు కూడా మనకి ఇట్లా క్లియర్గా కనిపిస్తాయి. అందుకనే నాకు అంతా అట్లా అనిపించింది. కానీ తర్వాత తెలిసింది అట్లా కూడా చేయొచ్చు అని. కానీ చాలా గ్రేట్ కదా అంతా అట్లా మంచిగా రెడీ చేయడం అయితే. కింద ఉన్న కుక్కని కూడా సేమ్ అదే విధంగా రియల్గా కుక్కనేనేమో అన్నట్లు ఉంది కదా. చూడండి ఒకసారి, మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తున్నాను. కానీ ఎంత మంచిగా పెట్టిండ్రో దగ్గరికి అయితే వెళ్ళి చూడరాదు, ఎందుకంటే మధ్యలో నుండి గ్లాస్ అయితే పెట్టేస్తారు. ఇదే టెంపుల్లో కొంచెం సైడ్ కని మన కైలాస శివుడు అయితే ఉంటాడు. ఇప్పుడు మన పాప వెళ్ళేది అక్కడికి. ఒకసారి చూడండి ఎంత బాగా వెళ్తుందో. ఎక్కడ విగ్రహాలు కనిపించినా ఆమెకి విచిత్రంగా అనిపిస్తుంది కాబట్టి కావచ్చు, ఎందుకంటే ఇప్పుడిప్పుడే కదా ఆమె అన్నీ చూసేది. అక్కడికి వెళ్ళైతే చూస్తుంది. టెంపుల్కి పోయి వచ్చిన తర్వాత అయితే రెడీ చేస్తున్నాము డెకరేషన్ అయితే. మా పాపకి పొద్దున ఒక కొత్త డ్రెస్సు, ప్లస్ మళ్ళీ birthday టైంలో కూడా ఇంకో కొత్త డ్రెస్సు. ఏ డ్రెస్ బాగుందో అయితే కామెంట్ చేయండి.
మొత్తానికి డెకరేషన్ చాలా కష్టంతో చాలా ఇష్టంతో అయితే పూర్తి చేశాము. ఎందుకు కష్టంతో అంటున్నానంటే ఈ బెలూన్స్ ఊదిన కొద్దీ ఇవి డబల్ ప్లాస్టర్తో అతకబెడతాం కదా మనం, బెలూన్స్ అయితే అతకబెట్టిన కొద్దీ అవి పలిగిపోవుడు. సైడ్కి ఏం కనిపించకుండా బెడ్షీట్ అయితే పెట్టేశాము. birthday అయితే స్టార్ట్ అవుతుంది. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ birthday కంటే సెకండ్ birthday కి చాలా సంతోషం అనిపించింది. ఎందుకో అంత తెలియదు కానీ కేక్ అయితే చూడండి ఎట్లుందో. కేక్ ఓన్లీ టూ కేజెస్తే తీసుకున్నాం మేము. ఈ లైట్స్ కూడా పెట్టాము. మా పాప తలపైన ఆ కిరీటం లాంటిది ఉంది కదా, అది చూడండి ఒకసారి. దానిపైన స్టోన్స్తోని హ్యాపీ birthday అని ఉంది. అదైతే నాకు బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇది నాతో పాటు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేయండి. ఇది ఎందుకంటే ఇది birthday పార్టీ కాబట్టి. ఆ పైన ఉన్నది ఊకే తీసేస్తానే ఉంది. నాకేమో అది బాగా నచ్చింది. ఊడిపోయిన కొద్దీ పెడతానే ఉన్నాను నేను, ఆమె తీసేస్తానే ఉంది. మొత్తానికి అదే పనిలో ఉన్నాం మేమైతే. అగో మా అక్క ఇక్కడ హాయ్ చెప్తుంది. ఫస్ట్ birthday కి అయితే బాగా ఏడ్చింది. ఇప్పుడు కూడా అట్లనే చేస్తుందేమో అనుకున్నా, కానీ ఆమె అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉంది కేక్ని చూసి. ఎప్పుడైనా సరే లేచిన తర్వాత కేకు ఐస్ క్రీము అని అడుగుతూనే ఉంది. ఇప్పుడైతే అంత పెద్ద కేక్ ఉంది కాబట్టి ఇంకా ఆమె ప్రాణం మొత్తం కేక్లోనే ఉంది కావచ్చు. దాన్ని చూసుకుంటూనే ఉంటుంది. ఒకసారి చూడండి ఎట్లా చూస్తుందో కేక్ని. కట్ చేసేదాకా కూడా ఆగుతుందో లేదో అన్నట్లు ఉంది. డెకరేషన్ అయితే ఇట్లా ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడ ఉంది మా అమ్మమ్మ. వీళ్ళనైతే పిలిచాం మేము కొందరిని. ఓన్లీ మా ఫ్యామిలీ, చిన్న పిల్లలు ఉంటారు కదా వాళ్ళనైతే పిలిచాము అంతే. ఎక్కువ మందిని అయితే పిలవలేదు, సెకండ్ birthday నే కదా అన్నట్లు. మా ఆయన అయితే ఫోన్లోనే బాగా బిజీ ఉన్నట్లున్నాడు. అక్కడ చిన్న పిల్ల కనిపిస్తుంది కదా, ఆమె మా మామయ్య కూతురు. ఆమెను కూడా పక్కన నిల్చోబెట్టాము, ఇద్దరు ఉండండి అక్కడనే అని. మా పాప అయితే ఊరికి అందులో వేలు పెట్టేసుకుంటా తింటుంది ఆల్రెడీ. అవి చూడండి, ఆ చాకు పెట్టింది నోట్లో పెట్టేసుకుంటుంది. మా మరిది అయితే వీడియోలు తీసుకుంటా ఉంటున్నాడు. ఒక్కొక్కలము ఒక్కొక్క పనిలో ఉన్నాం మేము. లైట్స్ అయితే ఆఫ్ చేసి కేక్ కోయడానికి మేము కూడా సిద్ధమైపోయాము. ఆ మొక్కతే అంటే కేక్ మొత్తాన్ని రెండు పీసులే చేసేస్తుంది. అందుకని ఆమెతో పాటు మేము కూడా కేక్ కట్ చేయాలి అంటున్నాను. మా పాపకైతే ఎప్పుడెప్పుడు కేక్ కట్ చేసి నా నోట్లో పెడతారన్నట్లు ఉంది కావచ్చు. పాపం మొత్తం కేక్ని చూసుకుంటూనే ఉంది. సెకండ్ birthday కాబట్టి సెకండ్ అని క్యాండిల్ తీసుకొచ్చాము. దాంతోపాటు స్పార్కిల్ కూడా. మెయిన్ ఏంటంటే స్ప్రే తీసుకురాలి. ఆ స్ప్రే కొడితే కంట్లల్లో పడితే ఎఫెక్ట్ అవుతుంది కదా చిన్న పాప అని. ఫొటోస్ అయితే దిగుదామని కూర్చున్నాం మేము. కొద్దిసేపు అయితే ఫోటోలకి ఫోజులు ఇచ్చుకుంటా ఉందాము. ఇంత మంచిగా రెడీ అయినప్పుడు ఫొటోస్ తీయకపోతే ఎట్లుంటుంది. మా పాప అయితే ఇంకా ఎంత అందంగా కనిపిస్తుందో కదా. నాకైతే బాగా నచ్చింది డ్రెస్, అవన్నీ మంచిగా సెట్ అయినాయి కదా ఆమెకి. ఇప్పుడే కొంచెం కేక్ పై నుండి కెమెరా వైపు అయితే తల తిప్పింది. ఫొటోస్ దిగుతుందో లేదో చూద్దాము. దిగుతుంది పాపం, ఎంత కంట్రోల్ చేసుకుంటుందో కేక్ని తినాలన్న ఆతృతగా పాపం అనిపిస్తుంది కదా చూస్తేనే. ఆమె కూడా అనుకుంటుంది కావచ్చు లోపల, వీళ్ళు నాతో కేక్ కట్ చేయించేలా లేరు, నేను నన్ను తిననిచ్చేలా లేరు అని. ఇలాంటి టైంలో అయితే అసలు తప్పదు కదా, ఇదంతా చేసేది ఆమె మెమోరీస్ కోసం కాబట్టి కొంచెమన్నా ఓపికతో ఉండాలి ఆమె. కానీ ఫ్యూచర్లో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో ఇలాంటి వీడియోస్ ఫొటోస్ చూసుకుంటూ. మనం ఏం చేసినా మన పిల్లల కోసమే కదా ఫ్రెండ్స్ నిజానికైతే. ఫొటోస్కి చూడండి ముగ్గురం ఎలా ఫోజులు ఇస్తున్నామో. నేనైతే కన్ను ఆర్పకుండా చూస్తున్నాను. మొత్తానికైతే ఫొటోస్ దిగడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే కేక్ కట్ చేయించాలి. అందరైతే హ్యాపీ birthday టు you అని సాంగ్ పాడండి మీరు కూడా. మీతో నిజానికి ఇంకోటి చెప్పాలంటే మా పక్కన వాళ్ళకు కూడా మేమే చెప్పుకున్నాము హ్యాపీ birthday అని చెప్పండి అని, క్లాప్స్ కొట్టమని. వన్ టూ త్రీ స్పార్కిల్ అయితే ముట్టిచ్చేస్తున్నాము చూడండి. ఒక పుల్లతో కాకుండా రెండు పుల్లలతో గీస్తున్నారు మా వాళ్ళైతే, తొందరగా అంటుకోవాలని. రెండు పుల్లలతో అంటించినందుకన్నా తొందరగానే అంటుకుంది ఫ్రెండ్స్ ఈ స్పార్కిల్ అయితే. పాప మా పాపని కొంచెం భయపడుతుంది. ఈమెకి పటాకులన్నా ఇలాంటి మెరుపులైనా ఏం చూసినా సరే కొంచెం భయమేస్తుంది. ఇప్పుడే కదా వీళ్ళు కొత్త ప్రపంచాన్ని చూసేది, అందుకని ఏది చూసినా విచిత్రంగా భయంగా ఉంటుంది. నేను ఎంత ఇష్టంగా అది తీసుకొచ్చానో ఆమె అంత కష్టంగా పెట్టుకుంటుంది పాపం, మాటి మాటికి తీసేస్తుంది. నాకేమో అది పెట్టుకుంటే ఇంకా మంచిగా కనిపిస్తుంది అని నాకు అనిపించింది. ఎందుకంటే హెయిర్ కూడా ఆమెకి కొంచెం తక్కువగా ఉంది కదా. రెండు పుల్లలతో ముట్టించినందుకు కావచ్చు ఈ స్పార్కిల్ అయితే రెండు నిమిషాల పాటు అయితే వస్తుంది. స్పార్కిల్ అయిపోయేంత వరకు అయితే చాక్ పట్టుకొని ఫోజ్ చేయడమే, కట్ చేయడం మాత్రం లేదు. అందరూ వీళ్ళు ఎప్పుడు కేక్ కట్ చేస్తారా అన్నట్లు చూస్తున్నారు కావచ్చు, కానీ అది మాత్రం ఇంకా అయిపోవడం లేదని మేము వెయిట్ చేస్తున్నాము. మొత్తానికైతే కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము ఇప్పుడు. పాప మా పాపకైతే కేక్ అయితే తినిపించాలి. వాళ్ళ డాడీ అయితే డ్రెస్ సెట్ చేస్తున్నాడు ఫోటోలో మంచి రావడానికి. ఎంత పెద్ద నోరు తెరుస్తుందో చూద్దాం ఒకసారి. కేక్ అంటే ఆమెకి చాలా ఇష్టం కదా, చూడండి ఒకసారి తినబెట్టమనే చూపిస్తుంది. ఇప్పుడు తృప్తిగా ఉంది కావచ్చు ఆమెకి కేక్ నోట్లో పడ్డాక.
వాళ్ళ డాడీ అయితే ఒకసారి ఎత్తుకొని ఫోటో దిగుదామని అయితే ఎత్తుకుంటున్నాడు. మళ్ళీ ఒకసారి అయితే కేక్ పెడతాం ఇప్పుడు. మొత్తం ఆమె కేక్ నుండి చూపు తిప్పుకోలేకపోతుంది. చూడండి ఒకసారి ఎట్లా తింటుందో ఆమె. ఫస్ట్ birthday నుండి అయితే అనుకుంటున్నాం ముగ్గురం కలిసి సేమ్ డ్రెస్సులు తీసుకోవాలని. అది ఎప్పుడు కుదురుతుందో తెలియదు. కేకు తినిపించాక అక్షింతలు వేస్తారా లేదంటే అక్షింతలు వేసిన తర్వాత కేక్ తినిపిస్తారా అయితే తెలియదు. ముందుగా అయితే కేక్ తినిపించిన తర్వాత అక్షింతలు అయితే వేసాం మేము. ఒక్కసారి కూడా ఫోటో సైడ్ చూస్తలేదు, అటు ఇటు చూస్తుంది కానీ ఫోటో అయితే చూస్తలేదు. ఒక మంచి ఫోటో అన్న దిగాలని ఉంది మాకు. మేము తినిపించడం అయిపోయింది కదా, ఇప్పుడు మా అత్తమ్మ వాళ్ళైతే వచ్చి తినిపిస్తున్నారు. ఆమెకి ఈరోజు పండగ మొత్తం కేక్తోనే. ఈ వెనకాల ఉన్న చిన్న చిన్న బొమ్మలు అయితే భలే ఉన్నాయి కదా. అవిటి కోసమే నేను ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఆ బొమ్మలు భలే ఉన్నాయి, మా పాప కూడా మంచిగా ఆడుకుంటుందని. బొమ్మలతో పాటు స్టార్స్ కూడా భలే ఉన్నాయి కదా, నాకైతే బాగా నచ్చేసినాయి. ముఖ్యంగా బొమ్మలు స్టార్సే. చైర్లో ఒక్క ఆమెనే కూర్చొని ఎంత మంచిగా ఆడుకుంటుందో చూడండి ఒకసారి. కేక్ ముట్టుకుంటూ నోట్లో పెట్టేసుకుంటుంది. మేమైతే ఓకే బెదిరిస్తూనే ఉంటున్నాం, అసలు ముట్టద్దు అట్లా తినద్దు అని. కానీ ఎన్నిసార్లు చెప్పినా అదే పని చేస్తూనే ఉంది పాపం. ఒకసారి మీరే చూడండి ఎట్లా తింటుందో. చేసే పనులు అన్నీ చేసుకుంటూ అమాయకంగా ఫేస్ ఎలా పెట్టిందో చూడండి, అయ్యో పాపం అన్నట్లు. నాకే జాలేస్తుంది అట్లా చూస్తుంటే. చూడండి కేక్ని అయితే ఎంత మంచిగా చూస్తుందో ఇట్లా దగ్గర నుండి. మొత్తం నా నోట్లోకి వెళ్ళిపోతే బాగుండు అన్నట్లు ఉంది కావచ్చు మా పాపకి. అసలు కేక్ తిన్నది నేనే కాదు, మీరేంది నన్ను అంటున్నారు అన్నట్టు చూస్తుంది కదా. మొత్తానికైతే మా వాళ్ళు మా అన్నయ్యలు వచ్చేసిండ్రు. ఫస్ట్ birthday కి వీళ్ళెవరూ రాకుండే, అందుకనే మేము ఇక్కడ చేసాము నిజామాబాద్లో. ఫస్ట్ birthday అయితే మా ఊర్లోనే చేసాము. వీళ్ళ కోసమే ఇప్పుడు ఇక్కడ చేసింది మేము. వాళ్ళు నన్ను అయితే కామెంట్ చేస్తున్నారు హాయ్ ఫ్రెండ్స్ అనుకుంటూ. వాళ్ళు నాకు అన్నయ్యలు అయితే మా ఆయనకి వీళ్ళు అన్నయ్యలు. మొత్తానికైతే birthday ఇలా హ్యాపీగా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.